ఈరోజు మరి కా- కాకినాడ జిల్లా కరప మండలం నడకుదురు మన ఆ, గిరి హరిజన కాలనీలో మనం ధర్మ ప్రచారం, ఇంటింటికి కూడా ధర్మ ప్రచారం చేయడం జరిగింది. ఇంకా మిగతా ఇల్లు కూడా ధర్మ ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ సమరస సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆలయం నిర్మించడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం చెబుతూ మరియు పిల్లలకి హోంవర్క్లన్నీ చేయిస్తూ, అలాగే మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం తెలియజేయడానికి ఒక బాల వికాస్ కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఆ మాతాజీగా మనకి ఇక్కడ ఆ, ఒక మాతాజీని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి.
కరప మండలం నడకుదురు గ్రామంలో ఇంటింటి ధర్మ ప్రసారం, ప్రతి ఇంటింటికి వెళ్ళి మన ధర్మం గురించి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అర్థమైనట్టు చెప్పి చాలా ఇల్లుకి చెప్పాము, అందరికీ ఇచ్చాం.